Hi viewers, welcome to my YouTube channel Anshu Tuffy Sarees and Daily Wear Sarees అండి. 2 ఛానల్స్ ఉన్నాయి, 2 ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కింద 3 నెంబర్స్ ఉన్నాయి కదా, 3 నెంబర్స్కి కూడా వాట్సాప్ అయితే ఉంది. కానీ అమౌంట్ పే చేసేది మాత్రం ఫస్ట్ నెంబర్ అండ్ సెకండ్ నెంబర్కి మాత్రమే అకౌంట్ అనేది యాడ్ చేసాము, థర్డ్ నెంబర్కి అయితే లేదు. గూగుల్ పే అండ్ ఫోన్పే మాత్రమే చేయండి. అమెజాన్ పే కానీ పేటిఎం కానీ మాకు లేదు కాబట్టి అది ఎవరు కూడా దయచేసి చేయొద్దు. ఈరోజు అందరికీ బాగా ఇష్టమైనటువంటి శారీస్ 2 వెరైటీస్ చూపించబోతున్నాను. ఒకటి వచ్చేసి నేను కట్టుకునే శారీ, ఎలాంటి నంబర్స్ కూడా ఇవ్వట్లేదండి, ఎందుకంటే డిజైన్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, మేము ఈజీగా కూడా మేము గుర్తుపెట్టుకోవచ్చు కాబట్టి మేము నంబర్స్ ఇవ్వట్లేదు అనమాట. ఇంకొక శారీ వచ్చేసి ఈ మధ్య కాలంలో దగ్గర దగ్గరగా మేము ఒక 200 శారీస్ దగ్గర తెప్పించాము. కాకపోతే వెంటనే అయిపోయినాయి. ఇంకా కొంతమందికి మేము మళ్ళీ పెట్టాల్సి కూడా ఉంది, అంటే ప్యాక్ చేయాల్సి కూడా ఉంది, అవి కూడా స్టాక్ వచ్చేసాయి. ఓకే, ఇప్పటి వరకు అండి 2 సార్లు సర్దాము. 2 సార్లు సర్దినా టోటల్గా ఫాలింగ్ అండ్ సాఫ్ట్ మెటీరియల్ అని చెప్పాను కదా, 2 సార్లు సర్దాము, 2 సార్లు కూడా కింద పడిపోయినాయి అనమాట. ఇంకా మూడోసారి దాన్ని సెట్ చేసే అంత ఓపిక లేక మళ్ళీ మేము దాన్ని అలాగే వదిలేసి మీకు వీడియోలో చూపిస్తున్నాము. ఫస్ట్ నేను ఈ సారీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బ్లాక్ కలర్ బేస్ అండి. బ్లాక్ కలర్ బేస్ మీద మనకి grey colour, red colour, white colour mixed తో మనకి ఇలా ఫ్లోరల్ ప్రింట్ తో మనకి స్ట్రైట్ లైన్స్ లాగా వచ్చేలాగా, అంటే కింద బోర్డర్ నుంచి పై బోర్డర్ వరకు టచ్ అయ్యేలాగా శారీ మొత్తం కూడా మనకి ఫుల్ డిజైన్ అనేది ఇచ్చారు. ఓకే, కుచ్చిళ్ళలో కూడా డిజైన్ చూడండి, మనకి స్ట్రైట్ లైన్స్ కదా, చాలా బ్యూటిఫుల్ గా కనిపిస్తుంది. టోటల్ గా ఫాలింగ్ ఫ్యాబ్రిక్ అన్నమాట. ఈ బ్లౌజ్ అయితే ఈ శారీది కాదు, ఇది లాంగ్ బ్యాక్ 1 year back నేను ఒక బ్లాక్ అండ్ వైట్ శారీ తీసుకున్నాను. దానికి సంబంధించిన బ్లౌజ్ దీనికి చక్కగా మ్యాచ్ అయిపోయిందని చెప్పేసి నేను ఈ బ్లౌజ్ వేసుకుని మీకు చూపిస్తున్నాను. దీని బ్లౌజ్ వేరే ఉంటుంది. ఇది మనకి పళ్ళు పార్ట్. పళ్ళులో మనకి ఎక్స్ట్రా లైట్ గ్రే కలర్ తో లైన్స్ ఇచ్చారు ఇట్లా. ఓకే, కలర్ కానీ డిజైన్ కానీ చాలా బాగున్నాయండి. 2 డిజైన్సే చూపిస్తున్నాం, కలర్స్ మాత్రం మనకి దీంట్లో అవైలబుల్ లేవు. కాకపోతే బ్లాక్ అండ్ గ్రే కలర్ లో మనకి అవైలబుల్ ఉంది, కానీ అది ఇంకా నేను స్టాక్ అనేది ఆర్డర్ పెట్టలేదు. ఇవి అయిపోయిన తర్వాత మళ్ళీ ఆ శారీస్ నేను ఆర్డర్ పెట్టి మీకు చూపిస్తాను. ఈలోపు ఈ శారీకి బ్లౌజ్ చూద్దాము. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇట్లా ఇచ్చారు. బ్లాక్ మీద గ్రే కలర్ తో చిన్న లీఫ్ లాగా, చిన్న చిన్న పెటల్స్ తో ఒక లీఫ్ షేప్ వచ్చేలాగా మనకి బ్లౌజ్ అనేది ఇచ్చారు. ఇలా ఉంటుంది. ఓకే, అలాగే ఆర్డర్ చేసుకున్న సారీ ప్యాకెట్ మీ ఇంటికి వచ్చిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో తీసుకోండి. వీడియో తీసుకుంటే అందులో ఏదైనా డ్యామేజ్ ఉంది అనుకోండి, దాని మీద ఫోకస్ చేసి ఆ వీడియో మాకు పంపించండి. అది చూసి మేము సారీ రిటర్న్ తీసుకుంటాం. వీడియో లేకుండా సారీ రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ లేదు కాబట్టి కంపల్సరీ వీడియో తీసుకోండి. అలాగే ప్యాక్ ఫోటో మీకు ఏదైతే పెడతామో ఆ ప్యాక్ ఫోటోని కూడా సేవ్ చేసి పెట్టుకునే బాధ్యత మీదే ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. చాలా మంది కూడా డిసపియరింగ్ మెసేజెస్ ఆన్ చేసి పెడుతున్నారు. సో మన కాన్వర్జేషన్ కూడా ఎగిరిపోతుంది కాబట్టి మా దగ్గర ఎలాంటి ప్రూఫ్ కూడా ఉండట్లేదు. దయచేసి అలా పెట్టుకుని ఉంటే కనుక అది కొంచెం ఆఫ్ చేసి పెట్టేసుకోండి. కాకపోతే మీ ఇంటికి పార్సిల్ వచ్చి మీకు అంతా బాగుంది అనుకునే వరకు ప్యాక్ ఫోటో మాత్రం మీరు దయచేసి డిలీట్ చేయకండి. ఓకే, ఇంకొకసారి నేను కట్టుకుని మీకు చూపిస్తాను.
ఇంకొక శారీ అని చెప్పాను కదా అండి, ఈ శారీ అనమాట. లాస్ట్ టైం చాలా పెట్టాం, చాలా చాలా శారీస్ పెట్టాం మనం. ఇవి సింగిల్ శారీస్ పెట్టామన్నమాట. దాంట్లో మొత్తం శారీస్ అయిపోగా ఇంకా చాలా మంది అడిగారు, వాళ్ళకి ఇంకా ప్యాక్ కూడా చేయలేదు, ప్యాక్ ఫోటో కూడా వాళ్ళకి పెట్టలేదు. అంటే మనం చెప్పేది నిజమా అబద్ధమా అనేది తెలియాలి అంటే మీరు ఎవరైనా ఈ శారీ కనుక ఆర్డర్ చేసుకుంటే మీకు ప్యాక్ ఫోటో పెట్టలేదు అంటే కనుక కింద కమెంట్ చేయండి. అప్పుడు ఇంకొంతమందికి తెలుస్తుంది, అంటే మనం కరెక్ట్ చెప్పామా లేకపోతే ఇంకా చాలా ఆర్డర్స్ వచ్చాయని అబద్ధం చెప్పామా అనేది ఐడియా వచ్చేస్తుంది. అలాగే ఈ రెండు శారీస్కి సంబంధించి మీరు పిక్స్ చూడాలి అంటే మాత్రం మా స్టేటస్ 3 నెంబర్స్ ఉన్నాయి కదా ఇక్కడ, ఈ 3 నెంబర్స్లో కూడా స్టేటస్ పెడతామండి. ప్రతి సారీ కూడా 3 నెంబర్స్లో ఉంటుంది కాబట్టి మీరు ఏదైనా ఒక నెంబర్కి ఫాలో అయితే సరిపోతుంది. చాలా మంది సిస్టర్స్ 2 2 నెంబర్స్కి ఒకటే పేమెంట్, ఒకటే సారీ ఆర్డర్ని 2 2 నెంబర్స్కి పెడుతున్నారు. సో మీరు అలా దయచేసి పెట్టొద్దు, దానివల్ల మళ్ళీ మాకు నైట్ అకౌంట్ చూసుకునేసరికి ఒక సారీ తేడా వస్తుంది. 2 సారీస్ తీసి మేము పక్కన పెడుతున్నాం ఒకటే పేమెంట్కి. ఓకే, దాంతో ఏమవుతుందంటే ఒక 1.5-2 అవర్స్ మాకు టైం అంతా కూడా దాని మీదనే స్పెండ్ చేయాల్సి వస్తుంది. కాబట్టి దయచేసి అలా పెట్టొద్దు. 3 నెంబర్స్లో కూడా మీకు ఫాస్ట్గా రిప్లై ఇస్తారు కాబట్టి ఏదైనా ఒక్క నెంబర్కే ఫాలో అవ్వండి. గూగుల్ పే are PhonePe మాత్రమే చేయండి. డైరెక్ట్గా కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ మేము లిఫ్ట్ చేయట్లేదు. ఓన్లీ వాట్సాప్ చాట్ అయితే మాత్రం మీకు ఫాస్ట్గా రిప్లై ఇస్తాం. ఈ సారీ గురించి నేను ఎక్కువగా మీకు ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం ఉండదు అని అనుకుంటున్నాను, ఎందుకంటే అందరికీ తెలుసు ఈ సారీ గురించి, చాలా మంది అడిగున్నారు. అయితే నేను స్టేటస్లో కూడా పెట్టాను, కానీ పబ్లిక్లో అంటే నా స్టేటస్ కనిపించిన వాళ్ళు కొంతమంది, ఇంకా మేము కొంతమంది నెంబర్స్ యాడ్ చేయలేదు కదా, వాళ్ళకి కనిపించదు. కాబట్టి నేను మళ్ళీ ఈ వీడియోలో ఇంతకుముందు ఫస్ట్ సారీ కట్టుకున్నాను కదా, దాంతోపాటు ఇది కూడా ఒకసారి చూపిద్దామని చెప్పేసి మీకు చూపిస్తున్నా. కానీ చాలా అంటే చాలా బాగుంటుందండి. బ్లాక్ కలర్ ప్లెయిన్ బ్లౌజ్ వేసుకుంటే ఇంకా మంచిగా కనిపిస్తుంది, నేను వేసుకున్న బ్లౌజ్ కన్నా కూడా. ఇక్కడ ఈ శారీకి వచ్చినటువంటి బ్లౌజ్ కూడా బ్లాక్ కలర్ మనకి ప్లెయిన్ ఇచ్చారు. ప్లెయిన్ అంటే సెల్ఫ్ డిజైన్ ఉంది, కానీ మీకు సెల్ఫ్ డిజైన్ అనేది అస్సలు కనిపించదు. టోటల్ గా మనకి ప్లెయిన్ బ్లౌజ్ లాగానే కనిపిస్తుంది. ఆ సెల్ఫ్ డిజైన్ కూడా ఏంటి అంటే లైట్ గ్రే కలర్ లో వచ్చిందనమాట. కొంచెం దగ్గరగా చూపిస్తాను చూడండి, ఇలా తెలీదు, ప్లెయిన్ బ్లౌజ్ లాగానే ఉంటుంది. ఇన్ కేస్ మన దగ్గర ప్లెయిన్ బ్లౌజ్ ఉన్నా కూడా అది ఈ శారీకి మనం సెట్ చేసేసుకోవచ్చు. గూగుల్ పే అండ్ ఫోన్పే మాత్రమే చేయండి. ఈ 3 నెంబర్స్ని మీరు ఏదైనా ఒక నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఫస్ట్ నెంబర్కి, సెకండ్ నెంబర్కి అకౌంట్ డీటెయిల్స్ అయితే ఉన్నాయి, కానీ థర్డ్ నెంబర్కి లేదు. థర్డ్ నెంబర్కి ఎవరైనా మెసేజ్ చేస్తే కనుక మీకు కన్ఫర్మ్గా కావాలి అనుకుంటే కనుక పే చేస్తాం, శారీ పక్కన పెట్టండి అని మెన్షన్ చేయండి. అప్పుడు మేము ఏ నెంబర్కి మీరు పే చేయాలో అది మేము నెంబర్ ఇచ్చేస్తాం. అందరూ కూడా అండి ఇక్కడ లాస్ట్లో ఉన్న నెంబర్కి పే చేస్తున్నారు. ఒకప్పుడు ఆ నెంబర్ మనం అకౌంట్కి యాడ్ చేసామన్నమాట, మధ్యలో బ్లాక్ అయినప్పుడు తీసేసాము. సో ఈ నెంబర్కి మాత్రమే అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, 2 నెంబర్స్కి మాత్రమే. ఓకే, తప్పకుండా ఆర్డర్ చేసుకుంటారు అని అనుకుంటున్నాను. అలాగే ఎవరికైనా ఈ సారీ ఆర్డర్ చేసుకున్న వాళ్ళకి మేము ఎవరికైనా ఫోటో పెట్టకపోతే కనుక వాళ్ళు ఒక్కసారి కమెంట్ సెక్షన్లో పెట్టారనుకోండి, అంటే ఎక్స్ట్రా ఆర్డర్ మనం తీసుకున్నామా లేదా అనేది ఐడియా వస్తుంది. ఓకే, లవ్ you all. తప్పకుండా లైక్ చేయండి. Thank you.